తెలంగాణ బ్రాహ్మణ సేవా సంఘం సమైక్య జిల్లా సర్వసభ్య సమావేశం అధ్యక్షులు చొప్పకట్ల కార్తీక్ శర్మ ఆధ్వర్యంలో vemulawada లోని శంకర్ మఠంలో జరిగింది. అనంతరం జరిగిన ఎన్నికల్లో అధ్యక్షులుగా చొప్పకట్ల కార్తీక్ శర్మ, ఉపాధ్యక్షులుగా శ్రీరామ్ భట్ల సంతోష్ శర్మ, కేసన్నగారి రాజేష్ శర్మ, ప్రధాన కార్యదర్శిగా బుడంగారి మహేష్ శర్మ, సంయుక్త కార్యదర్శులుగా అష్టకాల సందీప్ శర్మ, మానేపల్లి సందీప్ శర్మ, కోశాధికారిగా చల్రపల్లి సీతారాముల శర్మ, కార్యవర్గ సభ్యులుగా బుగ్గ శ్రీనివాస్ శర్మ, చొప్పకట్ల శ్రీకాంత్ శర్మ, భాయి సుమన్, టి ఫణి శర్మ, పారవెళ్ల ఫణి శర్మ, మధు హరీష్ శర్మలు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా అధ్యక్షులు కార్తీక్ శర్మ మాట్లాడుతూ జిల్లాలో ఇప్పటికీ దాదాపు యాభై మంది సభ్యులు ఉన్నారని, సంఘ బలోపేతానికి కృషి చేస్తూ సభ్యుల సంఖ్యను గణనీయంగా పెంచడానికి తన వంతు కృషి చేస్తానని తెలిపారు. సర్వసభ్య సమావేశంలో రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ పురాణం రాము, రాష్ట్ర public relation officer Garshakurthi Ravinder, Raghu, Bhaswanth Sai, Srinivas, Burugadda Nandu తదితరులు పాల్గొన్నారు. ఎన్నికైన కార్యవర్గాన్ని జిల్లా బీజేపీ అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ, డాక్టర్ మధు రాధాకిషన్ అభినందించారు.